వయోవృద్ధులకు సంబంధించిన చట్టాలపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని, వారిని నిర్లక్ష్యం చేసిన హక్కులకు భంగం కలిగించేలా వ్యవహరించిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నికల సమయంలోనూ వారి సహకారం ఎంతగానో ఉందని, బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకుని యువతకు ఆదర్శంగా నిలిచారని తెలిపారు. వయోవృద్ధుల సమస్యల పరిష్కారానికి గాను ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశం నిర్వహించేలా ప్రణాళిక రూపొందిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా వారు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా కల్పించారు.
కట్టుబడి ఉంటానని, ఇస్తానని, వయోవృద్ధులతో స్నేహపూర్వకంగా వారి ఆందోళనను సహకారం అందేలా చేస్తూ.
మనం జరుపుకుంటున్నాము. సో ఫస్ట్ ఏమో ఇక్కడికి వచ్చిన వయోవృద్ధాలందరికీ కూడా అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న డిడబ్ల్యూ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ సంఘాల అధ్యక్షుడు మన దేవిదాస్ గారికి, డాక్టర్ సుధాకర్ గారికి ఇందాక కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. సో మీ అందరికీ తెలుసు, మనం ప్రతి సంవత్సరం అంటే ఇట్లా ఒక వీక్ లాంగ్ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నుంచి ఆదేశాల ప్రకారం ఇది వీక్ లాంగ్ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కొన్ని అంశాలను మీరు మా ముందు కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏమో ఒకటేమో మనం అవేర్నెస్ మీటింగ్స్. సో ఇంతకుముందు మనం ఆర్డిఓ లెవెల్లో కానీ మన సబ్ కలెక్టర్ లెవెల్లో కానీ క్వార్టర్లీ ఒక్కసారి అవేర్నెస్ మీటింగ్ జరిగింది. సో అవి కూడా మళ్ళీ కొనసాగాలి, అది బ్రేక్ లేకుండా ప్రతి క్వార్టర్లీ జరగాలి అని మాకు చెప్పడం జరిగింది. సో వెంటనే నేను మన డిపార్ట్మెంట్ నుంచి రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఆర్డీఓ గారికి అండ్ అక్కడ సబ్ కలెక్టర్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. సో ఇప్పటి నుంచి quarterly weekly quarterly review meetings కానీ క్వార్టర్లీ అవేర్నెస్ మీటింగ్స్ కానీ దయచేసి ఆర్డీఓ మీరు కూడా డేట్ నోట్ చేసుకొని అది ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మీరు క్వార్టర్లీ వాళ్ళతో డిస్కస్ చేసుకొని ఎప్పుడు సాటర్డే అంటే every first Saturday or third Saturday fourth Saturday or whatever అట్లా మీరు డిస్కస్ చేసుకొని ఒక డేట్ పెట్టిన తర్వాత ఈ అందరూ సంఘాల తరపు నుంచి నాయకులు కానీ, తర్వాత ఇంకా ఎన్జిఓస్ కూడా ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు కానీ, తర్వాత line departments, so divisional level line departments, so అట్లా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు కానీ, తర్వాత డిఆర్డిఓ తరపు నుంచి అక్కడ డిపిఎం అడిషనల్ డిఆర్డిఓ కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, సో అట్లా ఈ రోజు వేదికలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ డిఎస్పీ గారు కానీ అట్లా ఒకసారి మీరు వాళ్ళతో అవేర్నెస్, ఇందాక మీరు ఏవైతే పాయింట్ చెప్పారో అది క్వార్టర్లీగా జరగాలి. అవసరమైతే అప్పుడప్పుడు మండలాల్లో పెట్టండి. సో ప్రతిసార్లు డివిజన్లో కాకుండా ఒక మండల్ ఫస్ట్ సాటర్డే ఒక మీరు మన మామలలో పెట్టచ్చు, తర్వాత ఇంకొకసారి బజార్లో, ఇంకొకసారి బోత్లో, అట్లా కూడా పెడితే ఇంకా మంచి మెసేజ్ పోతాయి. సో అట్లా ఆలోచన చేసి కూడా దయచేసి మీరు ఇంప్లిమెంట్ చేయాలి. మా ఇన్స్ట్రక్షన్స్ కూడా దయచేసి డిడబ్ల్యూ గారు అట్లానే రాసుకొని that arrange at the divisional level and also arrange at the mandal level. Mandal లెవెల్లో ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ కూడా ఎవరైతే మండల్ లెవెల్ ఈ వయోవృద్ధాల సంఘాలకు సంబంధించిన ఎవరైతే లీడర్స్ ఉంటారో వారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఎక్కువ మంది దగ్గర ఈ